నా పేరు Hari Babu. రెండు వేల పదిహేడులో మల్కాపురం ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ కొట్టా గుప్తా అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి, నాకు చాలా ఆరోగ్యంగా ఉంది, మా ఆవిడకి బాగుంది, మా తమ్ముడు రాజా గుప్తా అని, అలాగే మల్కా విజయనగరం శ్రీకాంత్ గుప్తా అని విషయాలు చెప్తున్నారు. Hari Babu గారు మీకు ఇది మంచిదని చెప్పడం జరిగింది. ఆ సమయంలో రాంబాబు గారిని పరిచయం చేయడం జరిగింది. రాంబాబు గారి ఆఫీసు చినముషిడివాడ పోలీస్ స్టేషన్ ఎదుర్కొంటూ ఉండడం, ఆయనేమో రెండు మూడు గంటలు నాకు చెప్పడం జరిగింది. విజయవాడలో మీటింగ్ అవుతుందని చెప్పి తెలిసినప్పుడు తెలిసినప్పుడు రామ్ ఈశ్వరు డానియల్ పాస్టర్ గారితో అప్పట్లో చెప్పడం జరిగింది. చెప్తే ఒక వ్యక్తి ఒక మంచి విషయాన్ని పదిసార్లు ఒక వ్యక్తి చెప్పారంటే, మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారంటే విజయవాడ వెళ్ళడం మంచిదని చెప్పారు. విజయవాడ హైలాపురి హోటల్లో రమేష్ పాటిల్ గారు అనే ఈ కంపెనీలో ఇండియాలో టాప్ టెన్ డాక్టర్స్ ఆయన ఒకరు కనుక ఆయన చెప్పడం జరిగింది. వెళ్ళాను. ఒకరోజు అనుకున్నా మూడు రోజులు ఉన్నాను. అప్పట్లో మా మనవడు పెద్ద మా పెద్దమ్మాయి అడ్డు రోడ్డు కుసుమంచి వారి కోడలు, పెదగుమ్మలూరు బాప్టిస్ట్ చర్చి అనమాట వాళ్ళది. అయితే నీళ్లు పోసుకొని ఉంది. రాంబాబు గారితో మాట్లాడిన తర్వాత అప్పట్లో ఏడు వేల రూపాయలు అయ్యింది. ఈ విషయాలు మా అమ్మాయి చెప్తుంది.
ఇప్పుడు అదే డ్యాడీ కడుపుతో ఉన్నప్పుడు అన్నీ వాడాము, ప్రొడక్ట్స్ అయ్యి బాగా వాడాను. నార్మల్ డెలివరీ అయింది నాకు. హెల్తీగా పుట్టాడు బాబు కూడా. అయితే డెలివరీ టైంలో కూడా నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అవి లేకుండా, నాకు పెద్ద స్ట్రెంగ్త్ లేకపోయినా నేను చాలా ఫ్రీగా హ్యాపీగా డెలివరీ అయిపోయింది. బాబు కూడా ఇప్పుడు హెల్తీ. ఎప్పుడు ప్రాబ్లం అయితే బాబుకి ఎప్పుడు రాలేదు. ఇప్పటికీ కూడా హెల్తీగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు.
అప్పటి నుంచి నేను కస్టమర్గా ఉండిపోయాను తప్ప అప్పుడప్పుడు పిల్లలకు వాడించడం, మనవాళ్ళకు వాడించడం జరిగింది. ఆ తర్వాత నేను అధిక బరువు పెరిగిపోవడంతో రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ధన్వంతరి ద్వారా రీగైన్ అవ్వడం, షుగర్ మూడు వందల అరవై, బీపీ నూట తొంభై, మోకాళ్ళ నొప్పులు, ఆయాసం, గుండె నొప్పి అది తగ్గడం జరిగింది. అయితే ఒకసారి మా చిన్నమ్మ మా ఇంటికి వచ్చినప్పుడు మా చిన్న మనవడి కోసం ఓ విషయం చెప్పాను. ఇది చెప్పాను.
బాబుకి పుట్టినప్పుడు చాలా వీక్గా పుట్టాడు. ఇమ్యూనిటీ చాలా తక్కువ అనమాట. పుట్టిన దగ్గర నుంచి ప్రతిదీ ఎఫెక్ట్ అవుతూ ఉండేది. వీక్ ఒకసారైనా అలా ఫీవర్తో బాధపడుతూ ఉండేవాడు. కఫ్, కోల్డ్ కూడా చాలా ఎక్కువగా వచ్చేది. ఆస్మా టైప్లో ఊపిరి అందుకోకుండా చాలా ఇబ్బంది పడేవాడు. డాడీ ఇమ్యూనిటీ కోసం చెప్పారు, దాని వాల్యూస్ కోసం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ ఇష్టపూర్వకంగా లేకపోయినా రిజల్ట్ అలవాటు అయిన తర్వాత దాని మీద ఇష్టంతో నేను వాడాను. బాబు ఇప్పుడు హెల్తీగా ఉన్నాడు, ప్రాబ్లం అయితే.
Thank you.
రండి.